ఐపీఎల్ని కొద్దిగా గట్టిగా కనబడేటట్టు చూడండి ఫస్ట్. దాన్ని ఎక్కడ భూమి లేదు.
సరేనా? Sit properly.
Please come onto the stage. Along with his mother.
నన్ను తోసేయన్న మన గ్రూప్లో
వికాస్ పోయి పోసే పోసే మొత్తం పోయి.
మొత్తం నాన్న. ఇటునా?
మాయమ్మ. ఎవరు? ఎవరు?
Thank you very much. మమ్మల్ని సన్మానించడమే కాదు, మాకు పని కూడా తీసుకోవాలని మేము ఎక్స్పెక్ట్.
ఓకే, ఈరోజు శ్రీ చైతన్య స్కూల్లో జరుపుతున్నటువంటి వేడుకలు తల్లిదండ్రులను గౌరవించేటువంటి, పూజించేటువంటి ఏ విద్యార్థి అయినప్పటికీ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, డియర్ స్టూడెంట్స్, నవమాసాలు పెంచి, కానీ నవమాసాలు తల్లి గర్భంలో మోసి బయటకు వచ్చినటువంటి నవజాత శిశువుకు ముద్దు ముద్దు మాటలు నేర్పేటువంటిది తల్లి అయితే, బుడిబుడి అడుగులు నడిపించేటువంటి వాడు తండ్రి. అలా తల్లి గర్భం నుంచి ఈ భూమిపైకి వచ్చినటువంటి నవజాత శిశువుకు ఆలనా పాలనా చూస్తూ, శ్రమిస్తూ, కష్టపడుతూ, వారి యొక్క చెమటను కన్నీరుగా మారుస్తూ ఇవాళ మీ అందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్చుకునేందుకై కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా సమకూరుస్తూ ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఒక్కసారి నా తరపున మీరందరి చప్పట్ల ద్వారా గట్టిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే తల్లిదండ్రులు లేకపోతే మీరు లేరు, మీరు లేకపోతే మీకు ఈ ఉజ్వలమైనటువంటి భవిష్యత్ అనేటువంటిది లేదు. ఈ భూమిపైకి రావడమే మనందరం చేసుకున్నటువంటి ఒక పుణ్యం. ఇది ఒక గొప్ప పండుగ అయితే ఎందుకు వచ్చామని తెలుసుకోవడం రెండవ గొప్ప పండుగ. భూమి పైకి రావడం ఒక పండుగ, భూమి పైకి మనం ఎందుకు వచ్చాము అని తెలుసుకోవడం అనేటువంటిది మన జీవితంలో అత్యంత పెద్ద పండుగ. ఎందుకంటే రాబోయే కాలంలో మీరందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, అడ్వకేట్లు ఏదైనా కావచ్చు. అలా అయి ఈ దేశానికి మీరు మీ యొక్క సేవను అందించేటువంటి ఒక సమున్నతమైనటువంటి పౌరులుగా ఎదగడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి తల్లిదండ్రులకు, మరి ఇలాంటి అవకాశాన్ని ఏర్పాటు చేసినటువంటి మన శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులందరికీ కూడా నా తరపున ఒకసారి వారికి చప్పట్ల ద్వారా గట్టిగా ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నా. మీరు యాక్టివ్గా లేరు.
Good afternoon, everyone. I am Vardhan from 7th IPL in Sri Chaitanya Karimnagar IPL. I am very happy. Today I am going to speak a few words about Family Fest program. In this program,
So Sri Chaitanya is not only specifically in studies or anything. So as we can see that every month there will be a theme. So now in this month we have something like family fest. So family fest is nothing but taking parents and students who had been, there is no time for parents and students. There will be a affection and love, care between this program. So I want to dedicate this program to Sri Chaitanya. Now Sri Chaitanya is not only in studies, but also in many other aspects like games and etc. So as we can see an example like 10th class Saharsha sister who had been went to chest ball and went to international and won the prize and medal. And when IPL is compared to inter students and IPL people are same and they are equal match. When there is a so next our beloved principal sir and Srikanth sir and Madhukar sir, who had been very supportive and graceful towards students. Thank you. This is Vishwekshana.
Evening. My name is Rajkumar Acharya. This is Karimnagar IPL campus principal. ఈరోజు మన స్కూల్లో ఫ్యామిలీ ఫెస్ట్ అనే ప్రోగ్రామ్ ఒకటి చాలా ఘనంగా జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ మాకున్న 560 మెంబర్స్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ మనకి 300+ పేరెంట్స్ రావడం ఇది సక్సెస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే హాస్టల్ క్యాంపస్ కాబట్టి కొంతమంది పేరెంట్స్ పంపించడం రాలేదు. అయినప్పటికీ it is 100% success programme. ఈ క్రెడిట్ అంతా పిల్లలది, పేరెంట్స్. ఫ్యామిలీ ఫెస్ట్ ప్రోగ్రామ్ ఈ మధ్యకాలంలో మనం ఈ ప్రోగ్రాంలో జరిగింది ఏంటంటే తల్లిదండ్రులకి పేరెంట్స్కి ఇంటరాక్షన్ చాలా తగ్గింది. మార్నింగ్ పేరెంట్స్ బిజీగా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం, పిల్లలని స్కూల్కి రావడం, వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోయి పిల్లలతో సరిగ్గా మాట్లాడకపోవడం, మాట్లాడినా క్యాజువల్గా మాట్లాడడం అనేది జరుగుతుంది. ఈ ఇంటరాక్షన్ పెరగడం వల్ల, బాండింగ్ అని పెరగడం వల్ల 100% పిల్లల్లో చేంజ్ అనేది వస్తుంది. ప్రతిరోజు మనం మాట్లాడాలని, ఎందుకంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్ ఒక సజెషన్ ఇస్తున్నాడు పిల్లలకి, అలాగే పిల్లలు కూడా వాళ్ళ బిహేవియర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది శ్రీ చైతన్య మేనేజ్మెంట్లో ఒక పార్ట్ అండి. ఇది మనకి స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. ఆ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ ఫ్యామిలీ ఫెస్ట్ అనేది ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Thank you. Program conduct ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసిన మేనేజ్మెంట్ శ్రీ చైతన్య మేనేజ్మెంట్కి, మా అకాడమిక్ డైరెక్టర్ అయిన శ్రీవిద్య మేడం గారికి, మరియు మా చైర్మన్ మల్లంపాటి శ్రీధర్ గారికి, మరియు మా ఎం రాజు గారు జీఎం గారికి, మరియు కరీంనగర్ జోన్ కోఆర్డినేటర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ కూడా శ్రీ చైతన్య చాలా కండక్ట్ చేస్తుంది. ప్రతి ఒక్క పేరెంట్స్కి ఒక అవగాహన ఏంటంటే, శ్రీ చైతన్య అంటే ఒక ఎడ్యుకేషన్ అనేది ఉంటుందండి. కాదండి, శ్రీ చైతన్య స్కూల్స్ అంటే ఎడ్యుకేషన్తో పాటు మోరల్ వాల్యూస్ కూడా చెప్పడం జరుగుతుందండి. Moral values smart living program ద్వారా పిల్లలకు మోరల్ వాల్యూస్ నేర్చుకోవడం జరుగుతుంది. ప్లస్ అలాగే స్పోర్ట్స్ కూడా మనం ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. మన పిల్లలు మొన్న జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రాశారో, మన పిల్లలకి పేపర్ ఇచ్చిన పేపర్ చాలా ఎక్స్ట్రాడినరీగా అటెంప్ట్ చేయడం జరుగుతుందండి. అలాంటి వే ఆఫ్ ఎడ్యుకేషన్ మనం సిక్స్ సెవెంత్ క్లాస్ నుంచి ఐపీఎల్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ కరీంనగర్లో ఒక ఐపీఎల్ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చిన మేనేజ్మెంట్కి కృతజ్ఞతలండి. ధన్యవాదాలు.